హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు వచ్చి K Harsha channel, K Harsha channel friends. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియోలో కోళ్ళు సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్లోనే ఎవరైనా చేయండి ఫోన్లు. మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియోలో కోళ్ళు ఉన్నాయన్నీ సేల్ అయిపోతున్నాయి. అలాగే గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటే మీకు పెట్టిన ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు చూడొచ్చు, ఫోన్ చేయొచ్చు. మన దాంట్లో పెట్టిన ప్రతి అన్ని కోళ్ళు సేల్ సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు దీంట్లో కనిపిస్తున్న పుంజు వచ్చి తమిళనాడుకి సంబంధించిన పుంజు ఫ్రెండ్స్. ఇది తమిళనాడుకి సంబంధించిన పుంజు. ఇది సేలం పుంజు. ఇది హైటు ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ నాలుగు కేజీలు బరువు ఉంటుంది. ఏజ్ వచ్చి సంవత్సరం తొమ్మిది నెలలు అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సంవత్సరం తొమ్మిది నెలలు అలా ఉంటుంది. మంచి ఫైటరు, మంచి ఫైటర్ ఫ్రెండ్స్. ఇది కలర్ వచ్చి కాకి నెమిలి. ఇది కాకి నెమిలి కలర్ వచ్చి నల్ల కన్ను, నల్ల కాళ్ళు, మంచి కలర్ ఫ్రెండ్స్. ఇది చిలకడ ఉంటుంది పైన. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్ కింద ఉంటుంది ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాల్ చేయండి. టైంపాస్ కాల్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరైనా నచ్చి తీసుకోవాలి అనుకున్న వాళ్ళ వరకే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ పెట్టి సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన నెంబర్ కింద ఉంటుంది ఫ్రెండ్స్, ఆ నెంబర్కి ఫొటోస్ రెండు తీసి మన మన వాట్సాప్కి పెట్టండి. మన ఛానల్లో పెడతాను, మీకు సేల్ అవుతాయి. ఫ్రీగానే పెడతాను ఫ్రెండ్స్, మనీ ఏం తీసుకుని ఫ్రీగానే పెడతాను. అలాగే చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మంచి మంచి వీడియో పెడతాను ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks friends. అలాగే దీని ధర వచ్చి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిపాటికి డిస్కౌంట్ ఉంటుంది. ట్రైన్, బస్సు అవైలబుల్ ఎక్కడికన్నా పంపిస్తాను.